హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనము సిసి దగ్గర ఓం శ్రీ ఆదిపరాశక్తి భువనేశ్వరి temple అయితే ఉంది అన్నమాట. ఇక్కడికైతే మేము రావడం జరిగింది. ఈ temple దగ్గర అయితే చాలా అంటే చాలా మంది వస్తారు ఎవ్రీడే కూడా. ఇక్కడ ప్రతి శుక్రవారం వచ్చేసి పల్లవి పల్లకి సేవ అయితే ఇక్కడ చేస్తారట. ఇక్కడ పౌర్ణమి రోజు అయితే అన్నదాన కార్యక్రమాలు అయితే చేస్తారంట. కాకపోతే ఇక్కడ అమ్మవారికి అయితే బోనాలు ప్రతి సంవత్సరం అయితే చాలా పెద్ద ఎత్తున అయితే ఆటపాట కార్యక్రమంతోనైతే చాలా పె పెద్ద ఎత్తున ఇక్కడ అమ్మవారికి అయితే ప్రతి ఇయర్ అమ్మ అమ్మవారి బోనం అయితే సమర్పిస్తారట. లోపలికి వెళ్ళి అయితే చూద్దాం రండి ఫ్రెండ్స్. ఈరోజు అయితే మేము ముగ్గురం వచ్చినాం చూడండి, అక్క, సార్, నేను. ఇప్పుడు లోపలికి వెళ్తున్నాం, మీరు కూడా మాతో పాటు రండి. ఫ్రెండ్స్, మనం ఎక్కడ టెంపుల్కి వెళ్ళినా కూడా గుడి దగ్గరికి వెళ్ళిన తర్వాత వాటర్ పైన చల్లుకోవడం, కాళ్ళు కడుక్కోవడం, కాళ్ళు కడుక్కొని అయితే మనము లోపలికి పోతాము. ఇక్కడ కూడా బావి ఉంది, మనమైతే చూ వాటర్ తీసుకుని అయితే ఫస్ట్ మనం కూడా అదే చేద్దాం. ఇది ఫస్ట్ రాని గట్ నుంచి తీస్తావు, గిట్ నుంచి తీస్తావు ఉన్న తర్వాత అయితే నీళ్ళు పైన చల్లుకుంటారు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇక్కడైతే ఫస్ట్ మేము ఇక్కడ ఎంట్రీ కాగానే ధ్వజస్తంభం అయితే ఉంది. ఇక్కడైతే దర్శించుకున్నాం అన్నమాట. అక్కడ తులసి చెట్టు, అక్కడైతే దీపారాధన అయితే చేస్తారు చూడండి ఫ్రెండ్స్.
అంటే
ఇక్కడ అయితే అందరూ దీపారాధన అయితే దీపాలతో అయితే అమ్మవారికి అయితే మొక్కుకుంటారు అయితే మొక్కుకుంటారు. తెలియదు సారీ, మన తెలుసుంటే చెప్తాను నాకైతే. అక్క చెప్పండి. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే మన పౌర్ణానికి కార్తీక మాసం అప్పుడైతే ఇక్కడ దీపావళి దీప ఇక్కడ దీపాలు అయితే వెలిగిస్తారు. ఇక్కడ నుంచి ఇక్కడికి మ్యాక్సిమం వన్ not one ఉంటాయి అన్నమాట. చూడండి, ఇక్కడ అయితే శుక్రవారం అయితే అమ్మవారికి పల్లకి సేవ అని ఉంటాయట. దాన్ని అయితే చాలా పెద్ద ఎత్తున అయితే అందరూ భక్తులు వచ్చి అయితే ఆటపాటలతో అయితే అమ్మవారి పల్లకి సేవను అయితే మోస్తారన్నమాట. ఇక్కడ నెక్స్ట్ ఇది అమ్మవారి చిహ్నం అన్నమాట చూడండి. నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నామని అంటే ఇది దీన్ని హోమగుండం అనేసి అయితే మాట్లాడు హోమగుండం అనేసి అయితే అంటారు. హోమం అయితే ఇక్కడ జరిపిస్తారు ఎవరైనా. ఫ్రెండ్స్, ఇక్కడ అయితే ఇక్కడ వచ్చేసి మనకి శివలింగం శివలింగం అయితే ఇక్కడ ఉన్నదన్నమాట, శివుంది. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి మనం ప్రతిదీ ఎప్పుడైనా ఏదైనా కార్యక్రమం మొదలు పెట్టినామని అంటే బొజ్జ గణేషుని అయితే మనం ఆటోమేటిక్గా బొజ్జ గణేషుని అయితే దర్శించుకుంటాం. ఏ కార్యక్రమం అయినా మొదటిసారిగా పలికేది అంటే ఇదేంటి అని అంటే గణేష్ అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి మన అంటే ఆ పాదాలు అన్నమాట. ఇదైతే అమ్మవారి కుండి అన్నమాట. దీంట్లోనైతే కానుకలు అయితే వేస్తారు. మనము ఇంకా వేరే వేరే దగ్గరనైతే ఇట్లా బాక్సులు లాగా పెడతారు అమ్మవార్లకైతే. ఇక్కడైతే అలా చూడండి దారం పెట్టారు. నెక్స్ట్ ఇక్కడ ఇక్కడైతే ఫ్రెండ్స్ ఇప్పుడైతే మనము అమ్మవారి దగ్గర నుంచి వెళ్ళి ఇక్కడ నవగ్రహాల దగ్గరికైనా వచ్చినాము. నవగ్రహాలు అని అంటే తొమ్మిది గ్రహాలు. ఇగో ఇప్పుడు చూడండి, ఆషాఢ మాసంలో అయితే మన ఆదిపరాశక్తి అమ్మవారికి అయితే పెద్ద ఎత్తున బోనాల జాతర అయితే బోనాలతో అయితే అందరూ భక్తులు ఇక్కడికైతే రావడం జరుగుతుంది జరుగుతుంది. చాలా పెద్ద ఎత్తున అమ్మవారి అమ్మవారికి అయితే జాతర అయితే సమ జాతర అయితే చాలా బాగా చాలా బాగా అంటే చాలా బాగా సెలబ్రేట్ అయితే చేసుకుంటారు అన్నమాట. ఎక్కడ మనం ఎక్కడికి వెళ్ళిన temple దగ్గరికి అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ రావి చెట్టు అనేది అయితే ఉంటుంది. ఈ రావి చెట్టుకి అయితే మనం ఏదైనా కోరిక కోరుకున్నాం అనుకో, అది కోరిక నెరవేరడం కోసం అయితే అక్కడ ముడుపులను ఇట్లా దారంతోనైతే వాళ్ళు కోరిక నెరవేరడానికి అయితే ఇట్లా చుడతారన్నమాట. ఇక్కడ చూడండి మన నాగదేవతలు. ఇదైతే మీకు తెలిసిందే హనుమంతుడు. ఏ temple అయినా హనుమంతుడు అయితే ప్రతి ఒక్క temple అయితే ఉంటాడు. చూడండి, ఇది చూసారా కంకవనం. చూడండి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అయితే ఇక్కడ విగ్రహం అయితే ఉంది. మళ్ళీ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఉసిరి చెట్టు ఉసిరి చెట్టు కాదు, ఉసిరి చెట్టు గిట్ల ఉంటుంది, ఏమో ఉంటాయి. ఈ ఈ బ్రహ్మ మూడు తలలు అంటే బ్రహ్మ ఈ గుడి పక్కన ఇక్కడ సమ్మక్క గద్దెలు అయితే ఉంది. ఇది ఇక్కడ కూడా వెళ్ళి చూద్దాం రండి. ఇక్కడ కూడా ప్రతి సంవత్సరము ఇక్కడ సమ్మక్క గద్దెల దగ్గరనైతే సమ్మక్క జాతర అయితే ఎవ్రీ ఇయర్ అయితే జరుపుతారు చాలా బాగా. ఇక్కడ కూడా సేమ్ ఆదిపరాశక్తికి అమ్మవారికి ఎట్లా జాతర జరుపుతారో ఇక్కడ కూడా ఆటపాట కార్యక్రమాలతోనైతే అమ్మవారిని అయితే చాలా పెద్ద ఘనంగా చేస్తారన్నమాట జాతర ఇక్కడ. ఇప్పుడైతే అమ్మవారిని కూడా మనం దర్శించుకుందాం.
చూడండి ఫ్రెండ్స్ అమ్మవారి గద్దెలు, ఇది సమ్మక్క గద్దెలు అన్నమాట. సమ్మక్క సారక్క. ఇక్కడ కూడా ఇక్కడ వాళ్ళ కోరికలు కోరుకు కోరుకున్న కోరికలు నెరవేరడానికైతే ఇక్కడ అమ్మవార్లకైతే ఇలా చెట్టుకైతే ఒక గాజులను అయితే ఇట్లా కట్టడం జరిగింది. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే ఎవ్రీ ఇయర్ అక్కడ అమ్మవారికి ఎట్లా పెద్ద ఎత్తున బోనాలు చేస్తారో ఇక్కడ కూడా సమ్మక్క జాతర రాగానే ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ అట్లనే బోనాలు అయితే సమర్పిస్తారు అన్నమాట అమ్మవార్లకి. చాలా బాగా ఇక్కడ భక్తులు అయితే రా చాలా బాగా పెద్ద ఎత్తున భక్తులు వచ్చి అమ్మవార్లను అయితే దర్శించుకుంటారు ఫ్రెండ్స్. పక్కన అయితే మన సాయిబాబా temple అయితే ఇప్పుడే నిర్మిస్తున్నారు. దేవుణ్ణి అక్కడైతే సాయిబాబాని అయితే నిర్మించిర్రు. గద్దెల పక్కన ఇక్కడ pochaamma temple అయితే ఉంది అన్నమాట. ఇక్కడ అమ్మ ఇక్కడ అమ్మవారి కూడా pochaamma బోనాలు అయితే ఆషాఢ మాసంలోనే చేస్తారు. ఇక్కడ కూడా పెద్ద ఎత్తున అయితే అమ్మవారికి అయితే బోనాలను అయితే సమర్పిస్తారు. చూడండి ఫ్రెండ్స్, ఇది అక్కడ pochaamma ఉంటే ఇక్కడ మన పోతరాజు, ఎక్కడైనా pochaamma ఉన్న దగ్గర హండ్రెడ్ పర్సెంట్ పక్కన పోతరాజు అయితే ఉంటాడు. ఇది చూసారా ఫ్రెండ్స్, వాళ్ళు ఇక్కడ కోళ్ళు కానీ మేకని కానీ కట్ చేసినప్పుడు అమ్మవారికి ఒక కాలు అయినా లేకుంటే ఒక దాన్ని ఏమంటారు రెక్క రెక్క అయినా ఇక్కడ అమ్మవారికి అయితే సమర్పిస్తారు. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మేకని కట్ చేస్తే మేక, కోడి కట్ చేస్తే కోడి. ఫ్రెండ్స్, మా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి, ఓకేనా? కిందున్న గంటనైతే గట్టిగా కొట్టండి.